చెన్నూరులో మళ్ళీ గెలిచేది బీఆర్ఎస్ పార్టీనే, వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో వివేక్ ఓటమి ఖాయం, మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్. ఇక రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరులో తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరడం వివేక్ ఓటమి ఖాయమని మంచిర్యాల జిల్లా అధ్యక్షులు చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ ధీమా వ్యక్తం చేశారు. పట్టణంలోని ఆయన ఇంట్లో సోమవారం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సన్నాహక సమావేశంలో నాయకులు, కార్యకర్తలు దిశానిర్దేశం చేశారు. ఈ నెల 27న వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో జరగబోయే బీఆర్ఎస్ పార్టీ 25వ రజతోత్సవ మహాసభకు మంచిర్యాల జిల్లాలోని 3 నియోజకవర్గాల నుండి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. గత ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే వివేక్ ఈ ప్రాంత నిరుద్యోగుల కొరకు పరిశ్రమలు నెలకొల్పి 45,000 ఉద్యోగాలు కల్పిస్తామని మోసం చేశారని మండిపడ్డారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో మంజూరైన నిధుల నుండి ప్రస్తుతం ఎమ్మెల్యే వివేక్ పనులు శంకుస్థాపన చేస్తున్నారే తప్ప ఈ నియోజకవర్గానికి నిధులు ఏమాత్రం తీసుకురాలేదని ఎద్దేవా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులను మోసం చేయడంతో పాటు రాష్ట్ర ప్రజలను కరెంటు కోతలు తిప్పలు తప్పడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. భూగర్భ జలాలు అడుగుంటి పోవడానికి కారణం ఉన్న ప్రాజెక్టులో నీరు నిల్వ ఉంచకుండా సీఎం రేవంత్ రెడ్డి గురువైన పక్క రాష్ట్ర సీఎం చంద్రబాబు కోసం నీరు తరలించే కుట్రలు పన్నుతున్నారని మండిపడ్డారు. నిరుద్యోగ భృతి ఇవ్వకపోగా ఇస్తామన్న లక్షల ఉద్యోగాలు ఇప్పటికీ మాట్లాడడం లేదని, మహిళలకు ఇస్తామన్న 2500 పెన్షను, రైతు భరోసా, రైతు బీమా, కేసీఆర్ కిట్లు, ఆడబిడ్డకు తులం బంగారం వంటి ఇతర పథకాలు ఇప్పటికీ అమలు చేయక పంగనామాలు పెట్టాలని చూస్తున్నారని చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పి అవహేళన చేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని, ప్రతి కార్యకర్తకు అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఈ సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ రాజా రమేష్, పట్టణ అధ్యక్షుడు కంబగోని సుదర్శన్ గౌడ్, మందమర్రి పట్టణ అధ్యక్షుడు జే రవీందర్, నాయకులు బడికెల సంపత్, నియోజకవర్గ మండల స్థాయి, పట్టణ స్థాయి నాయకులు, కార్యకర్తలు, మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు ఇక్కడ పాల్గొన్న సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తానికైతే బాల్కా సుమన్ కార్యకర్తలకు ఒక ఉత్సాహం నింపడం కోసం నిన్న వారి స్వగృహం క్యాతన్పల్లిలో ఉన్న స్వగృహానికి విచ్చేసి చెన్నూరు నియోజకవర్గంలో ఉన్న నాయకులతో మాట్లాడడం జరిగింది. అంతకుముందు దివాకర్ రావు వాళ్ళ ఇంటికాడ మాట్లాడిండ్రు. మళ్ళీ ఈ మీటింగ్ అయిపోయినాక బెల్లంపల్లిలో చిన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర కూడా అక్కడి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడిన. మొత్తానికైతే జిల్లా అధ్యక్షుడిగా 3 నియోజకవర్గాలను కోఆర్డినేషన్ చేస్తూ వేలాది మందిని సభకు తరలించాలనే ఉద్దేశంతో ఒక ముందస్తు ఒక సమావేశం పెట్టుకున్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వంలో ఉన్న తప్పులను ఎత్తి చూపుతూ ఇక్కడ స్థానికంగా ఉన్న చెన్నూరు ఎమ్మెల్యే కూడా అభివృద్ధి చేయట్లేదు, ఏదైతే ఎన్నికల్లో పరిశ్రమలు తీసుకొని వస్తా 45,000 ఉద్యోగాలు ఇస్తానన్న మాటను తుంగలో తొక్కాడు. అభివృద్ధి విషయం, సంక్షేమ విషయంలో చూస్తే 6 గ్యారంటీల్లో ఇంకా కొన్ని అమలే కాలేదు. అదేవిధంగా అభివృద్ధి విషయానికి వస్తే గతంలో నేను చేసిన అభివృద్ధినే కొనసాగిస్తున్నాడు, కొత్తగా నిధులు తీసుకురాలేదు, కొత్తగా టెండర్లు వేయలేదు, నేను తీసుకొచ్చిన డబ్బులు నేను శాంక్షన్ చేసిన వాటినే పనులకు శంకుస్థాపన చేస్తున్నాడు తప్ప ఇక్కడ అభివృద్ధి చేయట్లేదని చెప్పి తనదైన శైలిలో విమర్శలు గుప్పించడం జరిగింది. కానీ వాస్తవాలు మరి వేరే ఉన్నాయి. వాస్తవంగా అభివృద్ధి చేస్తున్నాడు ఎమ్మెల్యే. గెలిచే సంవత్సరం అవడంతోటే చెప్పిన పనులు కూడా చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ప్రతిపక్ష పార్టీ కాబట్టి విమర్శించక తప్పదు కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో గెలుస్తా అంటున్నాడు. ఇంకా ఎల్లయ్య మల్లయ్య పుల్లయ్య ఎవలో అన్నంత మాత్రాన కాదు, నెక్స్ట్ ఖచ్చితంగా నేనే గెలుస్తా, ఇదే చెన్నూరు నియోజకవర్గాన్ని అడ్డాగా పెట్టుకొని ఇక్కడనే గెలుస్తా, అవసరమైతే తన సొంత ఇంటిలో ఇంకొక ఫ్లోర్ వేసుకొని అయినా ఇక్కడనే ఉంటా, ఇక మొత్తానికైతే ఈ చెన్నూరు నియోజకవర్గాలనే ఉంటా, ఖచ్చితంగా వచ్చే ఎలక్షన్లో భారీ మేయర్తో గెలుస్తా అని చెప్పి కలలు కంటున్నాడు బాల్క సుమన్. మరి ఆ కలలు నిజమైతాయా లేకపోతే మళ్ళీ చెన్నూరు బాహుబలిగా వివేక్ వెంకటస్వామి గెలుస్తారా, మరి వేచి చూడాలి. మొత్తానికైతే సన్నాహక సమావేశాన్ని నిర్వహించండి ఇక్కడ. దేనికోసం అంటే ఆ ఏప్రిల్ 27 తారీఖు రజతోత్సవం కోసం.